ఫైర్ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో లో దగ్ధం వెనక కుట్ర ఉందా వైడ్ యాంగిల్ ఎంక్వైరీ జరుగుతోంది ఫైల్ల తరలింపుపై ఆల్రెడీ కమిటీ విచారణ పట్టాలెక్కింది ఇక నిప్పు వనక నిజాల్ని తేల్చేందుకు నాగ్పూర్ నుంచి ఫైర్ సేఫ్టీ నిపుణులు సీన్ లోకి వస్తున్నారు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో రికార్డుల దగ్ధం కేసులో విచారణ స్పీడ్ అందుకుంది సీఎం చంద్రబాబు ఆదేశాలతో రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా దర్యాప్తును పర్యవేక్షిస్తున్నారు ఫైళ్ల దగ్ధం వెనుక కుట్రను ఛేదించేందుకు అన్ని కోణాల్లో ఆరాధిస్తున్నారు సిఐడి అధికారులు ప్రభుత్వ ఆదేశాలతో ఫైర్ సేఫ్టీ డైరెక్టర్ ఏపీ జన్కో సిఎండిలు మొదనపల్లి చేరుకున్నారు నాగ్పూర్ కు చెందిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫైర్ సేఫ్టీ ఇంజనీరింగ్ సంస్థకు చెందిన ప్రత్యేక నిపుణుల బృందం కూడా నిప్పు వెనుక నిజాలపై విచారణ జరపనుంది అన్నమయ్య జిల్లా డిఆర్ఓ నేతృత్వంలో ఐదు మంది డిప్యూటీ కలెక్టర్లతో కూడిన ప్రత్యేక కమిటీ కూడా విచారణ జరుపుతోంది మదనపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని తహసీల్దార్ కార్యాలయాల నుంచి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయానికి జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పదకొండు మండలాల నుంచి రికార్డుల్ని మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కు తరలించారు జిల్లాలు డివిజన్ల విభజన తర్వాత కూడా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే లోనే రికార్డులు ఎందుకున్నాయన్న కోణంలోనూ దర్యాప్తు కొనసాగుతోంది ప్రతి ఒక్కరి స్టేట్మెంట్ ను రికార్డు చేస్తున్నారు విచారణ అధికారులు ట్వంటీ టూ ఏ భూముల రికార్డులుండే సెక్షన్ లో ఫైళ్లు అగ్గిలో బుగ్గి కావడం సంచలనం రేపింది ప్రొహిటైల్ లిస్టు లో ఉన్న భూముల్ని తొలగించాలన్న ఫైళ్లు కాలిపోయాయి హాలిడే అయినా సరే కొంతమంది సిబ్బంది అర్ధరాత్రి వరకు ఆఫీసులో ఉండడం అదే క్రమంలో ఈ ఘటన జరగడం పలు అనుమానాలకు తావిస్తోంది పలమనేరు మండలం మండిపేటకు చెందిన గౌతమ్ తేజ ట్రాక్టరీ కట్పై ఆరాధిస్తున్నారు అధికారులు గతంలో చిత్తూరు కలెక్టరేట్ వికోట పలమనేరు తహసీల్దార్ కార్యాలయంలో పనిచేశారైన ఫైళ్లు కాలిపోయిన ఘటన ప్రమాదవశాత్తు జరిగింది కాదని దీని విలుగా కుట్రకోణం ఉందని డీజీపీ స్పష్టం చేశారు ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ కు ఛాన్స్ లేదని నిర్ధారణకు వచ్చారు కీలక ఫైళ్లు కాలిపోయిన ఘటనపై జిల్లా కలెక్టర్ కు సమాచారం ఇవ్వలేదు ఈ విషయంలో ఆర్డీఓ పై వేటు తప్పదనే చర్చ తెరపైకి వచ్చింది ఫైళ్ల దగ్ధం కేసులో కుట్రను ఛేదించేందుకు అన్ని కోణాల్లో కూపీలాగుతున్నారు నాగపూర్ టీం ఎలాంటి నిజాల్ని తెరపైకి తెస్తుందనే ఆసక్తి నెలకొంది